భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. ఇప్పటికే అల్పపీడనం తెలుగు రాష్ట్రాల మీద ఆవరించి ఉంది. తుఫాన్ దాని ఎఫెక్ట్ అయితే కోస్తా తీరానికి లేదు. బంగాళాఖాతంలో దూరంగా అల్పపీడనం ఏర్పడి తెలుగు రాష్ట్రాలకు ప్రభావం చూపుతుంది. కానీ ఈ తుఫాన్ ఏదైతే ఉందో అది ఈశాన్యంగా ప్రయాణం చేస్తూ బెంగాల్ తీరాన్ని దాటే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాబోయే రెండు రోజుల్లో ఒరిస్సా బెంగాల్ తీరంలో పెద్ద ఎత్తున వర్షాలు పడే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం తుఫాన్ ఎఫెక్ట్ అయితే లేదు. కానీ ఋతుపవ ఇవి ఏదైతే అల్పపీడనం ఉందో దీని ప్రభావం తీవ్రంగా ఉంది. ఋతుపవనాలు ముప్పై ఒకటో తేదీ ఎలాగూ కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఆ తర్వాత ఏడు ఎనిమిది తేదీ నాటికి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశిస్తాయి. ఈ లోపుగా ఈ అల్పపీడనంతో ఒక రెండు మూడు రోజులు విపరీతమైన వర్షాలు పడే అవకాశం ఉంది. ఎండలు కూడా గట్టిగానే ఉన్నాయి. తుఫాను ప్రభావం అయితే ఏం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. తుఫాను గండం తెలుగు రాష్ట్రాలకి తప్పింది. అయితే అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు నమోదవుతా ఉన్నాయి కాబట్టి ఎక్కడన్నా కత్తెర పంట వేసిన వాళ్ళు హార్వెస్టింగ్ చేసుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. పొలాలు బాగు చేసుకోవడానికి వర్షాలు కొంతవరకు ఉపయోగపడే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో తుఫాను ఎటు ప్రయాణం చేస్తుంది, ఎక్కడెక్కడ భారీ వర్షాలు నమోదు చేస్తుంది అనే విషయాల మీద మరో వీడియో చేస్తున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం పడిందో నమోదు కామెంట్ చేయండి.